అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని అయితే కనుక నిలిపివేస్తున్నామని అయితే ప్రకటించారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. చికిత్సలకు తగ్గట్టుగా ఫీజుల చెల్లింపులో జాప్యాన్ని, ప్యాకేజీ ధరల్ని పెంచకపోవడాన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద కొత్త కేసులను చూసేది లేదని Andhra Pradesh speciality speciality hospital association అయితే కనుక వెల్లడించింది. న్యాయపరమైన తమ డిమాండ్లను ఆమోదించే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వంలో కనిపించకపోవడంతో ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని అయితే ప్రకటించింది. ఇక ఉద్యోగులకు సంబంధించి ఆరోగ్య పథకం అంటే ఈహెచ్ఎస్ కింద కూడా వైద్య సేవలు అందించలేమని పేర్కొంది. ఈ మేరకు మంగళవారం ప్రకటన అయితే విడుదల చేసింది. మా డిమాండ్ల పరిష్కారం కోసం ఈ ఏడాది జూన్, నవంబర్ మాసాల్లో సేవలు నిలిపేస్తామని ఆశ ప్రకటించిన తర్వాత చర్చలు జరిపి ఆ సమస్యలు పరిష్కరిస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఈ మేరకు రోగులకు ప్రైవేట్ ఆసుపత్రులు యథావిధిగా సేవలు కొనసాగించాయి. గత నెలలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం నుంచి సానుకూల చర్యలు లేనందున ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఇక వైద్య సేవలు నిలిపివేయాలని నిర్ణయించాం. ఈ మేరకు లేఖను రాసిన ఇరవై రెండో తేదీని ప్రభుత్వానికి అయితే అందజేశామని ఆశ ప్రకటించింది. మనందరికీ తెలుసు, రీసెంట్గానే ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రతి మనిషికి ఇరవై ఐదు లక్షల దాకా కూడా ఆరోగ్యశ్రీ పథకం అయితే పెంచుతున్నామని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ప్రస్తుతం వెయ్యి కోట్లు బకాయిలు అయితే కనుక ప్రభు ప్రైవేట్ ఆసుపత్రులకి అయితే చెల్లించాలని అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో అవన్నీ కూడా పెండింగ్ అంతా క్లియర్ చేస్తే తప్ప మేమైతే చేయలేమనేసి, వైద్యం అయితే చేయలేమని ప్రైవేట్ ఆసుపత్రులు అయితే కనుక ప్రభుత్వానికి లేఖనైతే ఇచ్చాయి. ఇంక ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి అయితే సేవలు నిలిపివేస్తున్నామని ప్రభుత్వానికి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది.